మన మదనపల్లిలో నివసిస్తున్న ఒక బావజాన్ అనే యువకుడికి సిఎంఆర్ఎఫ్ ద్వారా ఒక ఐదు లక్షల చెక్ ఇవ్వడం జరిగింది. ఒక రెండు రోజుల ముందేమో వాళ్ళ తల్లిగారు నూర్జహాన్ గారు ఇంటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారితో మాట్లాడి వాళ్ళ అబ్బాయికి ఇట్లా లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం, చాలా అవసరం, తక్షణమే లివర్ ట్రాన్స్ప్లాంట్ అవసరం ఉందని చెప్ చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న మనం తీసుకోవాల్సిన డీటెయిల్స్ అన్నీ మనం తీసుకొని తక్షణమే మనము ఆ ఫైలింగ్ని మనము మన త్రిపాలన ద్వారా మనం ఆ ఫైలింగ్ని మనం సిఎంఆర్ఎఫ్ రిలీఫ్ ఫండ్లో మనము పంపించి, విజయవాడకు పంపించి మనము దాదాపు ఒక రెండు మూడు రోజుల్లోనే మనము ఒక ఐదు లక్షల అమౌంట్ దాకా మనము మన యువకుడు బావాజాన్కి సిఎంఆర్ఎఫ్ ద్వారా తీసుకురావడం జరిగింది. సో దీనికి నేను మన పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మాకు ఇక్కడ మదనపల్లి యువకులకి కానీ, మదనపల్లి నియోజకవర్గ ప్రజలకు కానీ తక్షణమే మా పనులు జరుగుతున్నాయంటే అది కేవలం పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి చొరవతోనే జరుగుతుంది. సో దీనికి అదేవిధంగా ఇక రాబోయే రోజుల్లో దేవుడి దయ వల్ల అంతా మంచిగా జరుగుతుంది, ఖచ్చితంగా మంచిగా జరుగుతుంది, పిల్లోనికి మంచి ట్రీట్మెంట్ కూడా జరుగుతుంది. ఇదే కాకుండా ఇంకా రాబోయే రోజుల్లో ఏం ఖర్చు ఉన్నా కూడా దగ్గరుండి మనం చూస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
పేరు నూర్జహాన్. మా బాబు షేక్ బావాజాన్కి లివర్ ట్రాన్స్ప్లాంట్ అయింది. మా పరిస్థితి చూసి సీఎం సార్, ఎమ్మెల్యే సారు తొందరగా సి సీఎంఆర్ఎఫ్ వచ్చేట్టుగా చేసి ఐదు లక్షలు సహాయం చేసినారు. ఏదైనా అవసరం ఉంటే కూడా మీకు సహాయం చేస్తానని ఎమ్మెల్యే సార్ మాకు మాట ఇచ్చినారు. సార్, ఎమ్మెల్యే సార్కి నా తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు ఎమ్మెల్యే గారు.
ఎమ్మెల్యే సార్ అందుబాటులో లేకున్నా కూడా తను ఫోన్లు చేసి అందరికీ మాట్లాడి అన్న చేత మాకు అమౌంట్ చేర్చినారు. సార్కి, అన్నకి, అందరికీ thanks చెప్తున్నాను.